రాయికల్ పట్టణంలోని 1-8 వార్డులో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ప్రజా పంపిణీ వ్యవస్థ నిరుపేద వర్గాలకు నిత్యావసర వస్తువులు ప్రభుత్వ పరంగా పంపిణీ కార్యక్రమం దేశంలో సన్నబియ్యం పంపిణీ చేయాలని అందరికీ ఉన్నది. కానీ సన్నబియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టింది కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే అని అన్నారు. యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఆహార భద్రతా చట్టాన్ని రూపొందించారని, దానికి అనుగుణంగా పేదవాడికి ప్రధానంగా నిత్యావసర వస్తువు బియ్యం పంపిణీలో కొంతమంది తాము ఎంత ఇస్తున్నాము అని మాట్లాడుతున్నారని, ఎవరు ఇచ్చేది ఏం లేదు, ఎవరు ఎవరి ఇంట్లో నుండి ఇవ్వడం లేదని, భరించే ఆర్థిక భారం ప్రధానంగా మోసేది ప్రజలేనే అన్నారు. పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేయాలని అన్న ఆలోచన దేశంలో ఉన్న ఏ రాష్ట్ర ప్రభుత్వానికి రాలేదని, కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే ఆలోచన చేసిందని ఆయన గుర్తు చేశారు.
అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ నిత్యావసర వస్తువులు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఏదైతే బియ్యం పంపిణీ చేయడం జరుగుతుండేనో, అవి గతంలో ఏదైతుందో దొడ్డు రకం పంపిణీ చేయటం, నాణ్యత లోపించడంతో ఏదైతుందో అవి వినియోగానికి తోని అవి రీసైక్లింగ్ అవటమే కానీ, అంటే ఒక విధంగా దళారీ వ్యవస్థను ప్రోత్సహించినట్టు జరుగుతుండే. ఈ దళారీ వ్యవస్థను అరికట్టడం అనే ఆలోచనతో పాటుగా ఇలా ప్రభుత్వ పరంగా పంపిణీ చేసే అటువంటి నిత్యావసర వస్తువులు ఏవైనా కానీ అవి వినియోగానికి ఉపయోగకరంగా ఉండాలనే ఒక భావన తలంపుతోనే ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు, అట్లాగే పౌర సరఫరా శాఖ మంత్రులు ఉత్తమ్ రెడ్డి గారు ఏదైతున్నదో ఈ సన్న బియ్యం కల్పనకు సంబంధించి ఒక కార్యాచరణ రూపొందించి, అంటే ఇదంతా సులువుగా అమలు చేయగలిగే కార్యక్రమం కాదు. ఎందుకంటున్నా అంటే సన్న రకం ఇద్దామని చెప్పి అనుకున్న బియ్యం కూడా అందుబాటులోకి రావాలి. ఆ బియ్యం అందుబాటులో లేకుండా మనం ఇద్దామని ఇవ్వలేము. గతంలో ఏదైతుందో దొడ్డు రకం మాత్రమే మనకు అందుబాటులో ఉంటుండే. అటు సన్న రకాన్ని అందుబాటులో తేవడానికి రైతాంగం సన్న రకం ధాన్యాన్ని సాగు చేయబడే విధంగా ఎవరైతే రైతు సన్న రకం ధాన్యం సాగు చేస్తే వారి క్వింటల్కి 500 రూపాయలు ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పని ప్రభుత్వం ప్రకటించడంతో రైతాంగం లోపల కూడా కొంత ఆలోచన వచ్చింది. మనం వినియోగించే బియ్యం ఏదైతుందో అవి నాణ్యతకు అనుగుణంగా ఉండాలి, ప్రభుత్వం కూడా మనకు తోడు నిలుస్తున్నది అనే ఆలోచనతో ఏదైతుందో దాదాపు ఒక 25% ఆఫ్ ఫార్మరే మొన్న ఖరీఫ్లో సన్న రకానికి కన్వర్ట్ అయింది. సన్న రకానికి కన్వర్ట్ కావడంతో ఈ 500 రూపాయలు క్వింటల్కి అదనంగా బోనస్ ఇచ్చి ప్రోత్సాహం సేకరించి దాన్ని బియ్యంగా కన్వర్ట్ చేసి వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర 8 మాసాలకు సరిపడే బియ్యాన్ని సేకరించింది.
ఇదేదో ఇట్లా ఆరంభించి అట్లా మళ్ళీ నెల వచ్చే వరకల్లా అయ్యో బియ్యం లేవు కదా అని చెప్పనే రకంగా కాదు. ఈ కార్యక్రమం కొనసాగింపు శాశ్వతంగా కొనసాగింపబడాలి. శాశ్వతంగా కొనసాగింపబడాలని ఆలోచనతో ఏదైతుందో 8 మాసాలు సరిపడే బియ్యాన్ని సమకూర్చుకునే వాళ్ళ కార్యక్రమాన్ని ఆరంభింపజేసి, రేపు మళ్ళీ ఖరీఫ్ వస్తున్నది, మళ్ళీ ఖరీఫ్ వస్తే పంట వస్తుంది, మళ్ళీ పంట వస్తే రైతాంగానికి ఏదైతుందో ఈ సన్న రకాలకు ప్రోత్సాహం, మళ్ళీ ఏదైతుందో మనకు బియ్యం లభించే అవకాశం వస్తుంది. అంటే ఇక త్రూఅవుట్ the year మన సన్న రకం ఏదైతుందో అందింప చేయగలిగేటువంటి అవకాశం ప్రభుత్వం ఏదైతుందో నిర్మాణాత్మకంగా కార్యక్రమం రూపొందించుకొని ఈ విశ్వావసునామ సంవత్సరం, ఈ ఉగాది నూతన సంవత్సరంకి వెళ్ళి ఆరంభింప చేయటం. సీఎం ఆయనే ఆశ్చర్యపోయి ఒక నిమిషం ఇట్లా చూసిండు, ఆలోచన పడి అప్పుడే అదే సూర్యుడు అని చెప్పని ఒక పర్సనల్ సెక్యూరిటీ గార్డు ఉంటుండు, నన్ను పిలిచి మా ఇంట్లో బియ్యం ఏ పాటు ఉన్నాయంటే ఉంటాయనంటే, లేదు సార్ మీకు తెలుసు కదా ఎప్పుడు 5-6 నెలల బియ్యం ఒకటికి తెచ్చుకుంటాం మనం అని. నువ్వు అమ్మతో చెప్పు ఆ బియ్యం పక్కన పెట్టు అని చెప్పాను, 15 రూపాయల కిలో బియ్యం తెప్పియమని చెప్పు నా ముందర చెప్పండి. ఎందుకంటే ప్రజల యొక్క ఆహారపు అలవాట్లను మనం వినియోగించబడి ఈ మధ్య దళారీ వ్యవస్థ తొలగించబడాలని చెప్పంటే మనం పంపిణీ చేసే నిత్యావసర వస్తువులు వినియోగించబడాలి. అప్పుడు దొడ్డు రకాన్ని సన్నబియ్యం ఇద్దామంటే ఇవ్వగలిగేటువంటి ఒక సరుకు లేకుండే ఆయన క్యాబినెట్లో డిస్కస్ చేసి, నేను దొడ్డు రకం తింటున్నా, మీరు దొడ్డు రకాల పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, కానీ మీరు ఏదైతుందో మరి సన్న రకమైనటువంటి ఒక దానిలో పడిపోయి మీరు వాటిని వినియోగిస్తున్నారు, అది కరెక్ట్ కాదు, వినియోగించండి అని చెప్పారు. ఇవాళ ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వీళ్ళ ప్రజా ఆలోచన విధానాన్ని పసిగట్టిండు, ప్రజా ఆలోచన విధానాన్ని పసిగట్టిండు. నేను దొడ్డు రకాన్ని తినిపిద్దామని చెప్పి తినట్లేరు, తినిపిద్దామని తినట్లేరు, పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, బాగా బలం వస్తుంది, ఆరగాయి, అది అర్థమే అది లేదు. కాబట్టి ఏం చేసిండు, ఆ సన్న రకాన్ని ఇంట్రొడ్యూస్ చేయడానికి కావాల్సినటువంటి ఒక ధాన్యం ఉత్పత్తి చేసి రైతులు ప్రోత్సహించడానికి ఏదైతే క్వింటల్కి 5 రూపాయలు ప్రోత్సాహం కల్పించి అటు రైతాంగానికి అండగా నిలిచి వినియోగదారులకు చెప్పండి, వినియోగదారులకు ఈ దుర్వినియోగం కాకుండా ఏదైతుందో వినియోగపడాలి. దీని కొద్దిమంది ఏదైతే రాజకీయం చేసే ప్రయత్నం చేస్తుండ్రు, ఆ దీని మా సొమ్మే ఎక్కువ సర్కార్ది కేంద్రం. అరే నాయన, కేంద్రం అయితేంది రాష్ట్రం అయితే సొమ్ము ఎక్కడిదే, ప్రజల సొమ్ము. నువ్వు నీ ఇంటికి తెచ్చి పెడుతున్నావా, నేను నా ఇంటికి తెచ్చి పెడుతున్నా? ఇది ప్రజల సొమ్ము.
మోడీ ఇంట్లోకి తెత్తలేడు, రాష్ట్రం కూడా ఈ ఇంట్లోకి తెత్తలేడు. కానీ కార్యక్రమం రూపొందింప చేయడం ప్రధానం అంటున్నాను, ఆలోచన విధానం ప్రధానం అని చెప్పి అంటున్నాను. విలువలను గౌరవించిన వాడు అవుతావు. నువ్వు నైతిక విలువలకు గౌరవం ఇవ్వాలి అంటే రాజ్యాంగ నిబంధనలు గౌరవించడము ఇలా ప్రతి భారత పౌరుడి యొక్క బాధ్యత, కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అని చెప్పండి. ఆ విధంగా ఎవరైతే రాజ్యాంగ నిబంధనలను గౌరవిస్తారో వాడే నిజమైన కాంగ్రెస్ వాది అని చెప్పండి. రాజ్యాంగ నిబంధనలను ఉల్లంఘించే ప్రయత్నం చేసేవాడు ఎవడు కూడా చెప్పండి, వాడు ఎవరు కానీ చెప్పండి. We cannot treat them Congress. Babasaheb BR Ambedkar గారు అంత గొప్ప మహనీయుడు అని చెప్పండి. అదే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం దాని అర్థం అని చెప్పండి. ఏదైనా ఈరోజు మా రాయికల్లో మీ అందరు కలుసుకొని ఇంత మంచి కార్యక్రమం అమల్లో ఏదైతుందో మరి పాల్గొనే అవకాశం కల్పించిన ఇక్కడ రాయికల్ పట్టణం కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు రమేష్ గారు, వారి సహచరులు ఇక్కడ ఇలా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాయికల్ ఎంత బలంగా ఉంది కదా అని చెప్పానంటే నిజంగా కూడా చెప్పంటున్నా, రాయికల్ పట్టణమే కానీ మండలమే కానీ ఆదర్శంగా తీసుకోవాలి. రాయికల్ మండలాన్ని ఏదైతుందో ఆదర్శంగా తీసుకోవాలి. మీరు ఇంత బలంగా ఉండడమే నాకు కొంత ఆత్మధైర్యం అని చెప్పాను. తప్పకుండా రేపు భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఏ కార్యం చేపట్టే అవకాశం వచ్చినా కానీ దీన్ని ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. నేను ఏ హోదాలో ఉన్నా హోదా ప్రధానం కాదు, ఏ హోదాని కాదు, హోదా ప్రధానం కాదు. నేను హోదాలో ఉన్ననాడు ఏదైతుందో ప్రభుత్వం లేకున్నా పనిచేయగలిగా. శాసనసభ్యుడికి ఎంపికైనాడు ఏదైతుందో మన రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా 70 కోట్ల నిధి వంతెన మంజూరు చేసి ఈ ప్రాంతానికి ఒక సౌకర్యం ఏర్పాటు చేసుకోగలిగాం. ఇవాళ ఏ హోదా లేకున్నా కానీ ఏదైతుందో ఈ ప్రాంతానికి త్రాగునీటి ఎద్దడి రాకుండా చూడాలనే తలంపుతో ఏదైతుందో మరి నిలిచిపోయిన ఫిల్టర్ బెడ్ వినియోగం రావటానికి కొరకు ఏదైతుందో మరి నిధులు సమకూర్చుకోవాలి అని చెప్పాను. ఇలా భవిష్యత్తులో ఏదైనా కానీ ఏదైతుందో ఈ రాయికల్ పట్టణము, మండలం ఈ సౌకర్యాలకు నేను ఎప్పుడు తోడుంటా అని చెప్పి అంటున్నా. మరొక్కసారి మా సహచర మిత్రులు, కార్యకర్తలు, అభిమానులు అందరి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ.